హలో అండి, welcome to Ameya Krishi. ఈరోజు మీకు పూలు, పండ్లు, కూరగాయ మొక్కలు, చెట్లు ఇవి కాకుండా కొత్త వీడియో చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ ఇదేమో ఒకటేమో వాల్యూ యాడెడ్ కిందకి, రెండోదేమో కొంత హెల్త్ బెనిఫిట్ ఉంటుంది దీంతో అనేది. మనము మామూలుగా ధూప్ స్టిక్స్ ఇంట్లో వెలిగించుకుంటాం కదా, అయితే మాకు మార్కెట్లో కొనుక్కొచ్చిన ధూప్ స్టిక్ పెడితే విపరీతమైన తుమ్ములు వస్తున్నాయి, ఎలర్జీ బాగుంటుంది. అట్లని పెట్టకుండా ఊరుకోవచ్చు కదా అనొచ్చు, సరదా అది ఉంటే బాగుంటుంది కదా అనే ఆలోచన అంతే. అయితే అది మనము ఎట్లయినా ఆవు పేడ మనకి ఇంట్లోనే ఉంటుంది కదా, మనం చేసి చూస్తే దీంతోనే మనకి ఇంకా బెనిఫిట్ అవుతుంది. తర్వాత ప్రాక్టీస్ అయితే కనుక కొంత ఎక్కువ మొత్తంలో చేసుకుంటే కొంచెం చేతి ఖర్చులకు కూడా డబ్బులు వస్తాయి కదా అనే ఉద్దేశం మీద ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మార్కెట్లోకి అమ్మకానికైతే మేము పెట్టలేదు, కానీ ప్రజెంట్ అయితే ఇంట్లోకి వాడడానికి చేస్తున్నాము. దీనికి సంబంధించి ఫస్ట్ అప్రాక్సిమేట్గా ఒక దోసెడు అంటే హాఫ్ కేజీకి ముప్పావు కేజీ వరకు ఉంటుండొచ్చు ఇది పేడ. అమయ్య దోశ నిండా తీసుకుంది. నాకు తెలిసి అయితే అంతే, ముప్పావు కేజీ నుంచి కేజీ మధ్యలో ఉంటుంది పేడ. దీ ఈ దీంతో ఫస్ట్ చేసి తర్వాత ఎట్లా ఉంటుందని చెప్పేసి చూద్దామని అనుకున్నాము. దీంట్లోకి కొంచెం గుగ్గిలము, సాంబ్రాణి, పచ్చకర్పూరము, ముద్ద కర్పూరము, పసుపు, గంధము, ఆవు నెయ్యి ఇవి తీసుకున్నాం అనమాట. అయితే మైసాచి కూడా వేయొచ్చు అని ఒక్కొక్కరు చెప్పిండ్రు, కానీ మైసాచి వేస్తే కొంచెం ముద్ద కట్టకపోయినట్టు అవుతుంది కాబట్టి మైసాచి వేయలేదు. వేయకుండా ఈ మిగతా పదార్థాలన్నీ తీసుకున్నాము. తీసుకొని ఫస్ట్ అయితే దీంతో చేసి చూద్దాము. ఏముందండి, మనము ఎక్కువ వస్తువులు వేసుకోవడం తక్కువ వస్తువులు వేసుకోవడం అనేది మన టేస్ట్ మీద మన ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంతే. మనకు ఫలానా అది ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉంది అనుకుంటే అది ఎక్కువ వేసుకుంటామే, దాంట్లో ప్రతి ఒక్కదానికి కొలతలు అయితే ఏం లేవు కాబట్టి అది ప్రతి ఒక్కటి కూడా మన ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా. కే పేడ వచ్చేసి ముప్పావు కేజీ నుంచి కేజీ మధ్యలో కనుక్కోండి. ఇప్పుడు వీటన్నిటిని అంటే పచ్చకర్పూరము, తర్వాత ముద్ద కర్పూరము, గుగ్గిలము, సాంబ్రాణి అన్నీ కూడా పౌడర్ లాగా చేసినాము. అంటే మరీ మెత్తగా పౌడర్ కాకుండా బరకగా పౌడర్ చేసేసిన. గంధం అంటే ఆల్రెడీ పౌడర్గానే దొరుకుతుంది మనకి, నెయ్యి లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది కాబట్టి మిగతా పౌడర్ చేసుకున్నాను. పసుపు కూడా యాడ్ చేసినానండి నేను ఇంట్లో. కొంత పసుపు చూపించడం మర్చిపోతున్నా, అంటే బౌల్ పెట్టలేదు కానీ పసుపు కూడా కొంత యాడ్ చేసిన. పసుపు యాడ్ చేసి దీనికి బాగా ఫస్ట్ మెదుపుకోవాలి. అంటే పేడలో ఉన్నటువంటి రాళ్ళు, గడ్డిపోసలు, పుల్లలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే మనం షెడ్లోంచి తీసుకొస్తాం కాబట్టి ఉన్నటువంటి దాంట్లోంచి అంతా క్లీన్ చేసేసుకొని దాన్ని బాగా నున్నగా మెదుపుకొని పక్కన పెట్టుకున్నాము. ఇది సాయివాల్ ఆవులకు సంబంధించిన పేడ. మన దగ్గర సాయివాల్ ఆవులు, రాటి ఆవులు ఉన్నాయి. సాయివాల్ ఆవులకు సంబంధించినటువంటి పేడ ఇది. దీంట్లో మొత్తం అంతా తీసేసిన తర్వాత దాన్ని బాగా అంటే బాగా మెదుపుకొని, ఎందుకంటే మనకు బైండ్ ఈజీగా అవుతుంది తర్వాతకి ధూప్ స్టిక్స్ చేసుకోవడానికి అని చెప్పేసి. అంటే ఉన్న పనుల హడావిడి మధ్యలో ఈ పని చేయాల్సిన అవసరం ఉన్నదా అంటే ఉన్నదని అనిపించింది. ఎందుకంటే మనము ప్రాక్టికల్గా చేస్తేనే కదండి ఇంకెవరికైనా చెప్పడానికి కుదురుతుంది. దానికోసం అని చెప్పేసి చేద్దామని అనుకున్నా. అయితే నేను చేస్తా అని చెప్పేసి ఈమె మా అమ్మయ్య పార్టిసిపేట్ చేస్తా అంటే సరే తీ చేయని, అది కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఊరుకున్నాము. ఇది మొత్తం అయిపోయిన తర్వాత దీంట్లో ఈ పౌడర్లు అన్నీ కలిపి బాగా ఫైన్గా చేసినాం అనమాట దాన్ని. అంటే ఈ మామూలుగా పౌడర్స్ ఎక్కువ కలిపేటప్పటికి దీంట్లో అయితే ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు, వాటర్ వేయాలని అనుకోలేదు. కొంత నెయ్యి ఎట్లయినా మనం నెయ్యి కలిపినాం కాబట్టి నెయ్యి కూడా మన ఇంట్లో చేసినటువంటి నెయ్యే చేసినాము. చేసిన తర్వాత దీన్ని మనకు ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలో చేసుకోవచ్చు కాబట్టి చేయడం. అయితే మనం పెద్ద పెద్దగా గొబ్బెమ్మల్లాగా చేయం కదా, ధూప్ స్టిక్స్ కొంచెం సన్నగా ఉంటాయి కాబట్టి దీంట్లో పేడలో ఏమంటే ఉండల్లాగా లేకుండా చూసుకోవడము. తర్వాత మనం ఏవైతే పౌడర్స్ కలిపినామో ఆ ఉన్నటువంటి పౌడర్స్ అన్నిటినీ కూడా దీంట్లో మంచిగా మిక్స్ అయ్యేటట్టు చేయడం వల్ల మనకు అన్ని ధూప్ స్టిక్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. అంటే ఏ అన్నిట్లలో కూడా ఒకటే వాసన వస్తుంది అనే ఉద్దేశం మీద అట్లా చేసినాము. అయిపోయిన తర్వాత దీన్ని రకరకాలుగా షేప్స్లో చేయడం మొదలుపెట్టింది. అంటే ఇంజక్షన్ ఇంజక్షన్ సిరంజి తీసుకొని ట్యూబ్ దానిలాగా, తర్వాత చిన్న చిన్న కోన్లలాగా ఆమెకి ఇష్టం ఉన్న ఆకారాలలో చేసింది. అన్నీ వేసినాక వీటిని మేము త్రీ డేస్ ఎండబెట్టినాము. మంచి ఎండలలో త్రీ డేస్ పట్టినాయి. ఎండలు కనుక మామూలుగా ఉంటే ఇంకొక రెండు రోజులు ఎక్కువ పడతాయేమో. ఇది చేసిన తర్వాత ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఏమైందంటే దాంట్లో మధ్యలో ఆరిపోవడం అయింది. అంటే అంటించిన తర్వాత పూర్తిగా కింది వరకు అంటుకోకుండా మధ్యలో ఆగిపోయేదండి. ఆగిపోతే ఇక ఒకరిద్దరు అన్నారు కదా, తేనె సారీ నెయ్యి కొంత ఎక్కువ యాడ్ చేసినా, గుగ్గిలం యాడ్ చేసినా, కర్పూరం యాడ్ చేసినా ఏం కాదు అని. కానీ ఏది ఎక్కువ యాడ్ చేయాలనేది పట్ అర్థం కాలేదు. కా అది కూడా చేసి చూస్తాను, ఎందుకంటే అప్పుడు చేసినా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అయిపోయినాక చేద్దామని. మనకు అందుబాటులో ఉన్న ప్రతి వనరును మనం ఉపయోగించుకొని ప్రతి దాన్ని ఏది కూడా వేస్ట్ చేయకుండా చేసుకుంటే బాగుంటుంది. కనీసం మనకి ఇంట్లోకి అవసరమైనటువంటి వస్తువులైనా మనం తయారు చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశం మీదనే మేము చేసుకుంటాను. మీకు చూపించే ప్రయత్నమే ఈ వీడియో. అయితే ఈ ధూప్ స్టిక్స్ పెట్టిన తర్వాత మాకు తుమ్ములు అయితే రాలేదండి. సరే మధ్యలో ఆగిపోతే ఆరిపోయినాయేమో కానీ తుమ్ములు రాలేదు. ఈసారి మళ్ళీ కొంత నెయ్యిను కర్పూరము గుగ్గిలం ఎక్కువగా వేసి సాంబ్రాణి ఈసారి ఇంగ్రీడియంట్స్ కొంచెం పెంచి చూద్దామని అనుకుంటున్నా. ఈ లోపల మీకు ఈ వీడియో చూస్తే ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు చేసుకుంటారు కదా అని పెడుతున్నాను.